హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎప్పుడైనా ఆపిల్ మొక్కలు పెంచడానికి ట్రై చేశారా? నేను చాలాసార్లు ట్రై చేశానండి. చాలాసార్లు సీడ్స్ వేశాను, అవి బహుశా వచ్చే ఉండొచ్చు. కానీ నేను ఏ పాట్లో వేసాను, అవి వచ్చాయా లేదా అన్న సంగతే మర్చిపోతాను. అయితే ఈసారి మాత్రం అలా చేయలేదు. ఈ వీడియో చాలా లేట్గా చేస్తున్నాను. ఈ సీడ్స్ నేను జూలై ఆగస్ట్ ఆ టైంలో వేశాను. దీన్ని పూర్తిగా సక్సెస్ అని అనలేను, అలాగే ఫెయిల్యూర్ అని కూడా అనలేను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చివరి వరకు చూడండి. ఒకరోజు యాపిల్ కట్ చేస్తే ఆ సీడ్స్లో ఒక సీడ్ మొలక ఆల్రెడీ వచ్చేసి ఉంది ఫ్రూట్లోనే. అయితే అప్పటికే నేను ఆల్రెడీ నారు వేశాను కదా, దానిలోనే ఒక పక్క వేస్తే గుర్తుగా ఉంటుంది అని చెప్పి వాటిలోనే వేశాను. అలాగే మర్చిపోకుండా వీడియో కూడా తీశాను. ఈ సాయిల్ మిక్స్ చాలా లూజ్గా ఉంది, నారు కోసం చేసిందే కాబట్టి జస్ట్ కొద్దిగా పక్కకి తీసి వాటిని వేసి, ఆల్రెడీ ఇంకా మిగిలిన సాయిల్ మిక్స్ ఉంది నారు కోసం తయారు చేసింది, దాన్ని పైన వేసేసాను. ఇలా వేసిన మూడో రోజుకి ఆల్రెడీ మొలక వచ్చింది కదా, అదైతే మూడో రోజునే పైకి కనిపించింది. ఇంకా ఐదో రోజుకి అన్ని సీడ్స్ మొలకెత్తేసాయి. లెవెన్ డేస్కి మొక్క ఈ మాత్రం పెరిగింది. తర్వాత ట్వంటీ వన్ డేస్కి అయితే ఆకులు బాగా కనిపించి కొంచెం పెద్దగా అయ్యాయి. మొక్క ఈ సైజుకి వచ్చాక ఓ యాపిల్ మొక్క ఆకులు ఎలా ఉంటాయా అని నేను డైరెక్ట్గా ఫస్ట్ టైం నా ఇంట్లోనే చూసానని కొంచెం హ్యాపీగా అనిపించింది. అయితే ఆకులు మాత్రం పల్చగా చాలా సెన్సిటివ్గా ఉన్నాయి. ఇది మన వాతావరణంలో పెరిగే మొక్క కాదు కదా, అసలు ఇప్పుడే ఆకులు ఎలా ఉన్నాయి చూద్దాం అసలు ఏమాత్రం ఉంటుందో అనుకున్నాను. అనుకున్నట్టుగానే ఆగస్టు నెలాఖరుకు వచ్చేసరికి ఎండలు బాగా ఎక్కువగా కాయడం, అలాగే వర్షాలు పడడం, వాతావరణంలో అప్ అండ్ డౌన్స్ బాగా ఎక్కువైపోయాయి. ఇక మొక్క అంతకు మించి వాతావరణాన్ని తట్టుకోలేకపోయింది. సో ఫైనల్గా ఇలా తయారయ్యాయి. ఎండలు బాగా ఎక్కువైపోయి వర్షాలు పడి ఆకులు ఇలాగా బాగా కమిలిపోయి మాడిపోయినట్టుగా అయిపోయాయి. అప్పుడు నాకు అర్థమైంది ఈ యాపిల్ అయితే మన వాతావరణానికి తట్టుకునేది కాదు అని అర్థమైంది. కానీ మన వాతావరణంలో కూడా పెరిగే యాపిల్ మొక్కలు ఉన్నాయి. ఎవరైనా యాపిల్ మొక్కలు పెంచుకోవాలంటే నర్సరీలో అడగొచ్చు. మన వాతావరణాన్ని తట్టుకుని పెరిగే యాపిల్ మొక్కలను కూడా వాళ్ళు తీసుకొస్తారు. ఖచ్చితంగా దొరుకుతాయి. అన్ని అన్ని నర్సరీలో దొరకపోయినా ఖచ్చితంగా దొరుకుతాయి. ఎవరికైనా కావాలంటే నర్సరీలో ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.